Preview, preview.
Sankranti పండుగ ద్వారా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ పేకాట, కోడిపందెం పూర్తిగా నిషేధించడమైంది. ఎవరైనా పేకాట, కోడిపందెం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే దాచేపల్లి పట్టణ పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడాను ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని దాచేపల్లి పోలీసు వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా తెలియపరచడమైంది. మరియు పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా ఇతర ప్రదేశాలకు, ఇతర ఊర్లకు వెళ్ళే వాళ్ళు విలువైన వస్తువులను, బంగారం కానీ డబ్బు కానీ జాగ్రత్త పరచుకోవాలను. అలాంటి ఏదైనా ఉన్నా పోలీసు వారికి సమాచారం తెలియపరిచిన L H M S locked house monitoring system ద్వారా పోలీసు వారు నిఘా ఉంచి వారి యొక్క ఆస్తికి భద్రత కల్పిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ పోలీసు వారి యొక్క విన్నపాలను, సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగ జరుపుకోవాల్సిందిగా తెలియపరచడమైంది.